మన స్టోర్ వచ్చేసి మల్లికార్జున హనుమాన్పేటలో ఉంది. న్యూ మోడల్ ఇది, న్యూ ఒరిజినల్ ప్యూర్ లెదర్ ఇది, న్యూ అరైవల్ న్యూ అరైవల్స్ ఇవన్నీ.
మోడల్స్ మన బ్రాండెడ్ ఐటమ్ ఇది. తర్వాత ఫార్మల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
మన స్టోర్ వచ్చేసి హనుమాన్పేటలో ఉంది. క్లాంగ్స్ అని ప్యూర్ లెదర్ బ్రాండెడ్ ఐటమ్, black leather black leather shoes, formal shoes.
బ్రౌన్లో
మన దగ్గర వచ్చేసి అన్ని మోడల్స్, వెరైటీస్, లోఫర్స్ కూడా ఉన్నాయి. మోడల్స్
ఈ మోడల్ కూడా ఉందండి మన దగ్గర.
లోఫర్స్ మోడల్ ఇవన్నీ మన దగ్గర చాలా బాగుంటాయండి.
మన దగ్గర లెదర్
స్టోర్ వచ్చేసి మనది స్లిప్పర్స్ కూడా ఉన్నాయి, మోడల్స్, లెదర్ శాండిల్స్, ఓకేనా మోడల్.
వచ్చేసి
ఇందులో వచ్చేసి ఈ మోడల్ ఉంది, ఈ ప్యాటర్న్ ఉందండి.
స్లిప్పర్స్,
ఇవన్నీ లెదర్ లెదర్ ఐటమ్స్, ఓకేనా.
ఓకేనా? ఇవన్నీ
ఫార్మల్ లెదర్ ఈ కలర్లో ఉన్నాయి, ఈ ప్యా ఈ ప్యాటర్న్ ఉంది, ఈ ఈ మోడల్స్ ఉన్నాయి, న్యూ అరైవల్స్ ఇవన్నీ. ఇది new new models without buckle.
నమస్తే గాయ్స్. సో ఇప్పుడు ఏడున్నా అంటే నేను హనుమాన్పేట దగ్గర ఉన్నా. హనుమాన్పేట ఎక్కడ అంటే మన మల్కాజిగిరి, మల్కాజిగిరి నగర్ సైడు. సో ఇప్పుడు షాప్ దగ్గర ఉన్నాము.
గాయస్, లొకేషన్ పెడతా నేను, కామెంట్ బాక్స్లో పెడతా. మీకు అది అర్థం కాకపోతే ఒక బోర్డు పెడతా, ఆ బోర్డు మీద మీద స్క్రీన్ షాట్ చేసుకొని పెట్టుకోండి. ఆ నంబర్కి కాల్ చేయండి, లేకపోతే షాప్ పేరు చూడండి. సరేనా గాయస్, మనము షాప్ లోపలికి వెళ్దాం. అంటే ఈ షాప్ ఎవరిదంటే మా ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఇది. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ అక్కడ ఉన్నది. సో మనం షాప్ లోపలికి వెళ్దాం. సో నేను చూపిస్తాను ఒక్కొక్క షూలు ఒక్కొక్క ఐటెం చూపిస్తూ ఉంటాను. చూడండి గాయస్, నేను ఫస్ట్ సర్కిల్ చూపిస్తూ ఉంటాను. తర్వాత మా ఫ్రెండ్ చెప్తాడు, అంటే ఏమేమి మోడల్స్ వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అవన్నీ వాడు చెప్తాడు. సరే గాయస్, మనం మొత్తం చూపిస్తా, షూలు చెప్పులు అన్నీ.
మన స్టోర్ వచ్చేసి మల్లికార్జున హనుమాన్పేటలో ఉంది. న్యూ మోడల్ ఇది, న్యూ ఒరిజినల్ ప్యూర్ లెదర్ ఇది, బ్రాండెడ్ ఐటమ్ ఇది. మన స్టోర్ వచ్చేసి హనుమాన్పేటలో ఉంది, న్యూ మోడల్. ఇంకొకటి వచ్చేసి ఇంకొక బూట్ వచ్చేసి ఇది కూడా లెదర్ అనమాట, ప్యూర్ లెదర్ ఇది, ప్యూర్ ఒరిజినల్ సోల్ అన్నీ వచ్చేసి మనది లెదర్ మాల్ అనమాట, లెదర్ ఐటమ్ ఇవన్నీ. నెక్స్ట్ బూట్ వచ్చేసి మనకి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో న్యూ మోడల్స్ అన్ని, న్యూ ఫా న్యూ బిటిల్స్. దీంతో పాటు మనకు వచ్చేసి ఇది ఈ కలర్లో ఒక ఈ కలర్లో ఒక బూట్ ఉంది. ఇది వచ్చేసి ఒరిజినల్ బుగాటి. ఇది మంచి మోడల్స్ మన దగ్గర న్యూ అరైవల్ న్యూ అరైవల్స్ ఇవన్నీ. మన స్టోర్ వచ్చేసి హనుమాన్పేటలో ఉంది. తర్వాత ఫార్మల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, క్లాంగ్స్ అని ప్యూర్ లెదర్ బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా వచ్చేసి కింద సోల్ అంతా వచ్చేసి ప్యూర్ మనకు లెదర్, ఇదంతా ప్యూర్ లెదర్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకు వచ్చేసి.
బ్రౌన్ కలర్లో కూడా ఉంది. ఇది కోలన్ కోలన్ అనమాట. ఇదంతా సోల్ అంతా మనకు స్టాండర్డ్, ఇది ప్యూర్ లెదర్ అనమాట. ఇందులో చుక్క చుక్క మోడల్స్ కూడా ఉన్నాయి మనకు. చుక్క చుక్క షూస్ ఉన్నాయి. అంత మోడల్ వచ్చేసి అంతా మనకు ప్యూర్ గ్యారంటీ ఐటమ్ ఇదంతా. ఫార్ ఫార్మల్ షూస్ కూడా ఉన్నాయి ఇందులో, ఫార్మల్ షూస్. ఓకేనా? క్లాంక్స్ బ్రౌన్లో black leather black leather shoes, formal shoes మన దగ్గర వచ్చేసి అన్ని మోడల్స్ వెరైటీస్. ఈ మోడల్ కూడా ఉందండి మన దగ్గర, బ్లాక్ మోడల్ అంతా. ఇది షూ వచ్చేసి ఒరిజినల్ లెదర్, ఇవన్నీ లెదర్ ఐటమ్ ఇవన్నీ. ఈ ప్యాటర్న్ ఉంది బ్లాక్లో వచ్చేసి. ఇందులో బ్రౌన్ కూడా ఉంది మనకు. ప్యూర్ లెదర్ సోల్ కూడా అంతే గ్యారంటెడ్ ఇదంతా. బ్రౌన్ కలర్లో కూడా ఫార్మల్ షూస్ అండి ఇవన్నీ. Casual wear, office office wear ఇవన్నీ మంచిగా ఉంటాయండి మన దగ్గర. దీంతో పాటు వచ్చేసి మనకు లోఫర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. లోఫర్స్ కూడా ఉన్నాయి మోడల్స్, లోఫర్స్ మోడల్ ఇవన్నీ మన దగ్గర చాలా బాగుంటాయండి. స్టోర్ వచ్చేసి మనది మల్లికార్జున నగర్లో హనుమాన్పేటలో. మన దగ్గర లెదర్ స్లిప్పర్స్ కూడా ఉన్నాయి. మోడల్స్ వచ్చేసి leather pure leather leather sandals leather sandals ఓకేనా? లెదర్ శాండిల్స్ ఇవి కూడా వచ్చేసి లెదర్ శాండిల్స్. లెదర్ క్లాంక్స్ వచ్చేసి ఇది లెదర్, ఇది కూడా ప్యూర్ లెదర్ మనకు వచ్చేసి మోడల్. ఇందులో వచ్చేసి ఈ మోడల్ ఉంది, ఈ ప్యాటర్న్ ఉందండి. Leather leather slippers leather slippers pure leather ఇవన్నీ. ఇవి కూడా లెదర్ స్లిప్పర్స్ అండి, ప్యూర్ లెదర్. ఇందులో వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ ఉంది, లెదర్ లెదర్ స్లిప్పర్స్ అనమాట ఇవన్నీ. లెదర్ లెదర్ ఐటమ్ ఓకేనా? ఇవన్నీ మన దగ్గర ప్యూర్ లెదర్. లెదర్ లో లోఫర్ షూస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. లెదర్ లెదర్ లోఫర్ షూస్ ఓకేనా? ఫార్మల్ లెదర్ ఈ కలర్లో ఉన్నాయి. ఈ ప్యా ఈ ప్యాటర్న్ ఉంది. ఈ ఈ మోడల్స్ ఉన్నాయి, న్యూ అరైవల్స్ ఇవన్నీ. ఇది new new models without buckle with.
Guys మనోడు చెప్పింది కదా, మీరు చూశారు కదా, మీరు విన్నారు కదా. సో గాయస్ మీరు కూడా రండి, చూడండి ఒకసారి. గాయస్ మళ్ళీ లొకేషన్ పెడతానండి, మీకు అర్థం కాకపోతే ఆ నంబర్కి కాల్ చేయండి, ఆ షాప్ పేరు చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కన్నా మీ ఫ్యామిలీ కన్నా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
आइए दोस्तों, अपना store S K leather, S K leathers, Hanumanpet, Mallikarjun Nagar, near H D F C A T M के बाजू। अपने पास leather shoes, formal shoes, Chelsea shoes, चुक्का शूज़ और हर एक लेदर प्योर जेन्युइन लेदर का रहेगा। आइए अपना स्टोर को आके देखिए।
अपने पास लोफर का जूता मिलेगा, फॉर्मल जूता मिलेगा, एनी पर्स, एनी बेल्ट और पूरा ऑल आइटम लेदर अपने पास मिलेगा। आइए देखिए, एक बार विजिट करिए आप। और जो पसंद का आपको लेदर का और कम रेट में, कम से कम कम रेट में मिलेगा। आप देखिए, आप एक बार विजिट करिए।